ఓం నమః శివాయ. ఈరోజు శివం పురాణమునందు 5వ అధ్యాయం. చంచుల ప్రయత్నము చేత పార్వతీదేవి ఆదేశానుసారము తుంబురుడు వింధ్యాచలమునకు వెళ్ళుట, అచట బిందుగునగు శివపురాణ కథను వినిపించుట, పిశాచయోని నుండి అతనిని ఉద్ధరించుట, ఆ దంపతులిరువురు శివధామమునందు సుఖముగా నుండుట. సూతుడు ఇట్లు వచించెను. శౌనక, ఒకనాడు పరమానంద భరితురాలై చంచుల పార్వతీదేవికి దగ్గరకు వెళ్ళి ఆమెకు ప్రణమిల్లెను. చేతులు జోడించి ఆమెను ఇట్లు స్తుతింపసాగెను. చంచుల పార్వతీదేవితో ఇట్లు పలికెను. పర్వతరాజపుత్రి, స్కందమాత, ఉమా, సకల సుఖములను ప్రసాదించు శివప్రియ, నీవు బ్రహ్మస్వరూపిణివి. విష్ణువు, బ్రహ్మ మొదలగు దేవతల చేత సేవించబడదువు. నిర్గుణ సగుణములు నీవే. సూక్ష్మము సచ్చిదానంద స్వరూపిణివి. ఆద్యా ప్రకృతివి నీవే. విశ్వమును సృష్టించు, పాలించు, సంహరించు దానివి నీవే. త్రిగుణములకు ఆశ్రయురాలవు నీవే. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు నివాస స్థానమును, వారికి మహోన్నతమైన గౌరవమును కల్పించు పరాశక్తివి నీవే. సూతుడు ఇట్లు పలికెను. శౌనక, చంచుల సద్గతిని పొందినది. ఆమె ఈ విధముగా పరమేశ్వర పత్ని అయిన ఉమాదేవిని స్తుతించి తల వంచుకుని మౌనముగా ఉండెను. ఆమె నేత్రముల యందు ప్రేమాశ్రువులు పొంగులు బారుచుండెను. అప్పుడు కరుణతో నిండిన శంకరుని ప్రియురాలు, భక్తుల యందు వాత్సల్యమును కురిపించు పార్వతీదేవి చంచులను సంబోధించి మిక్కిలి ప్రేమతో ఇట్లు నుడివెను. సఖీ చంచుల, నీవు మిగుల సౌందర్యవతివి. నీవు చేసిన ఈ స్తుతితో నేను మిక్కిలి ప్రసన్నురాలనైతిని. నీకేమి వరము కావలేనో చెప్పుము. నీ కొరకు ఇవ్వరానిదంటూ నాకేమీనూ లేదు అనెను. గిరిజాకుమారితో చంచుల ఇట్లు పలికెను. పాపరహితురాలవైన ఓ పర్వతరాజపుత్రి, నా భర్త బిందుగుడు ఇప్పుడు ఎచ్చటనున్నాడు. అతనికి ఏమి గతి పట్టినదో నాకు తెలియదు. నీవు శుభములను చేకూర్చుదానవు, దీనవత్సరాలవు. నేను నా పతిదేవునితో కలిసి ఉండుటకు ఏదైనా ఉపాయమును తలపోయము. మహేశ్వరి మహాదేవి, నా భర్త ఒక శూద్రజాతి వేసియందు ఆసక్తుడై ఉండెను. పాపములలో మునిగిపోయేను. అతడు నాకంటే ముందుగానే మరణించెను. అతనికి ఏ గతి పట్టినదో నేనెరుగను. పార్వతీదేవి ఇట్లు పలికెను. అమ్మా, బిందుగుడను పేరుగల నీ భర్త గొప్ప పాపి. అతని అంతఃకరణము మిగుల కలుషితమై ఉండెను. వేశ్యాలోలుడై గొప్ప మూర్ఖుడై మరణించిన తర్వాత నరకమునకు వెళ్ళెను. లెక్కలేనన్ని సంవత్సరములు అచట అనేక విధములైన దుఃఖములను అనుభవించెను. ఆ పాపాత్ముడు మిగిలిన తన పాపములను అనుభవించుటకు వింధ్యపర్వతమునందు పిశాచి అయ్యెను. ఇప్పుడు అతడు పిశాచి అవస్థలోనే ఉన్నాడు. రకరకములైన క్లేశములను అనుభవించుచున్నాడు. ఆ దుష్టుడు అచ్చటనే వాయుభక్షకుడిగా ఎడతెగని కష్టములనన్నయూ సహించుచున్నాడు. సూతుడు పలికెను. శౌనక, గౌరీదేవి యొక్క ఈ మాటలను విని ఉత్తమ వ్రతధారి అయిన చంచుల తన భర్త యొక్క దుఃఖమును తలపోసి తానును దుఃఖితురాలయ్యను. మనసును స్థిరముగా నుంచుకొని ఆ బ్రాహ్మణ పత్ని వ్యథిత హృదయముతో మహేశ్వరుడికి నమస్కరించి ఇట్లడిగెను. అమ్మా మహేశ్వరి, మహాదేవి, నన్ను కృపచూడుము. కలుషిత కర్మలను చేయి దుర్మార్గుడైన నా భర్తను ఉద్ధరింపుము. కుత్సితమైన బుద్ధి కలవాడు పాపాత్ముడైన నా భర్తకు ఉత్తమగతి కలుగునట్టు ఉపాయమును శీఘ్రముగా నాకు తెలుపుము. నేను నీకు నమస్కరించుచున్నాను అనెను. పార్వతి ఇట్లు పలికెను: పుణ్యప్రదమైన శివ పురాణ ఉత్తమ కథను నీ భర్త వినినచో సకల దుర్గతులు తొలగిపోవును. అతడు ఉత్తమగతికి అర్హుడగును. అమృతతుల్యములు మధురాక్షరములతో కూడిన గౌరీదేవి మాటలను చంచుల భక్తిపూర్వకముగా వినెను. చేతులు జోడించి తల వంచి ఆ దేవికి మాటిమాటికి ప్రణమిల్లెను. తన భర్త యొక్క సకల పాపములు శమించి అతడు ఉత్తమగతిని పొందుటకు ఆమె పార్వతీదేవినిట్లు ప్రార్థించెను. నా భర్తకు శివపురాణమును వినుటకు ఏర్పాట్లు జరగవలెనని ఆ బ్రాహ్మణుని భార్య మాటిమాటికి విన్నవించెను. శివప్రియ అయిన గౌరీదేవికి ఆమె ఎడల మిగుల దయగలిగెను. భక్తవత్సలురాలు మహేశ్వరి అయిన గిరిజాకుమారి భగవంతుడగు శివుని మహోన్నత కీర్తిని గానము చేసడి గంధర్వరాజుకు తుంబురుని పిలిపించెను. అతనితో ఇట్లు పలికెను: తుంబుర, భగవంతుడగు శంకరుని మీద నీకు మిగుల ప్రేమ కలదు. నీవు నా మనస్సునందలి విషయములను ఎరుగుదవు. నేను కోరెడి కార్యములను సిద్ధింపచేసెదవు. నేను నీకొక విషయమును తెలిపెదను. నీకు శుభమగుగాక. నీవు నా ఇష్టసఖితో శీఘ్రముగా వింధ్యపర్వతమునకు వెళ్ళుము. అక్కడ భయంకరమైన ఒక పిశాచి నివసించుచున్నాడు. అతని వృత్తాంతమును నీవు ప్రారంభము నుండి వినుము. నేను నీకు సంతోషముగా ఆ విషయమునంతను తెలిపెదను. ఆ పిశాచి పూర్వజన్మలో బిందుగుడను పేరుగల బ్రాహ్మణుడు, నా స్నేహితురాలైన చంచులకు భర్త. కాని ఆ దుష్టుడు వేశ్యాలోలులై ఉండెను. స్నాన సంధ్యలు మొదలగు నిత్యకర్మలను వదిలిపెట్టి అపవిత్రుడే నివసించుచుండెను. క్రోధము వలన అతని బుద్ధి యందు మూర్ఖత వ్యాపించెను. కర్తవ్య కర్తవ్యముల వివేచన అతని యందు లేకుండెను. తినకూడని వాటిని తినుట, సజ్జనులను దూషించుట, నిషిద్ధ వస్తువులను దానముగా స్వీకరించుట అతని స్వాభావిక కర్మలై ఉండెను. అస్త్రశస్త్రములు ధరించి హింసకు పాల్పడుచుండెను. ఎడమ చేతితో తినుచుండెను. దుర్భరులను పీడించుచుండెను. క్రూరముగా ఇతరుల ఇండ్లను తగలబెట్టుచుండెను. చండాలురతో ప్రేమగా వ్యవహరించుచుండెను. వేశ్యా సంపర్కముతో దినములు గడుపుచుండెను. అతడు మిక్కిలి దుష్టుడు. ఆ పాపి తన భార్యను వదిలిపెట్టి దుష్టుల సాంగత్యమునందే ఆనందమును పొందుచుండెను. అతడు మరణించు వరకు దురాచారములందే కూరుకుపోయి ఉండెను. అతడు చివరికి మరణించెను. అతడు పాపులు అనుభవించడు యమపురమును చేరెను. అచ్చట నానా నరకయాతనలను అనుభవించి ఆ దుర్మార్గుడు ప్రస్తుతము వింధ్యపర్వతములందు పిశాచి రూపమును పొందియున్నాడు. ఆ దుష్టాత్ముడగు జీవుడు పిశాచ రూపమున తన పాపఫలములను అనుభవించుచున్నాడు. పుణ్యప్రదము సకల పాపమును నశింపచేయి శివపురాణ దివ్యగాథను ప్రయత్నపూర్వకముగా నీవు అతని ముందు వినిపింపుము. శివపురాణ కథను వినుట సర్వోత్తమమైన పుణ్యకార్యము. దాని వలన సకల పాపములు తొలగిపోయి శీఘ్రముగా అతని హృదయము విశుద్ధమగును. ప్రేతయోని నుండి అతనికి విముక్తి కలుగును. ఆ దుర్గతి నుండి విముక్తిని కలిగించి బిందుగుడను పేరుగల ఆ పిశాచిని నా ఆదేశానుసారము దివ్య విమానము మీద కూర్చుండబెట్టుకుని భగవంతుడు శంకరుని వద్దకు తీసుకురమ్ము అనెను.
సూతుడు ఇట్లు వచించెను. శౌనక, మహేశ్వరియగు ఉమాదేవి ఆదేశమును దాల్చి గంధర్వరాజుకు తుంబురుడు మిగుల ప్రసన్న మనస్కుడైన అతడు తనకు లభించిన ఈ భాగ్యమును ప్రశంసించెను. తదుపరి పిశాచమునకు పత్నియు సాతీ సాధ్వియగు చంచులతో కలిసి దివ్య విమానారూఢుడై నారదునకు ప్రియమిత్రుడైన తుంబురుడు వేగముగా పిశాచము నివసించడి వింధ్యపర్వతమునకు వెళ్ళెను. అచ్చట తానా పిశాచమును చూచెను. అతడు విశాల శరీరుడు, పొడవైన గడ్డము కలవాడు, అప్పుడెప్పుడు ఏడ్చెడివాడు, నవ్వెడివాడు, ఎగిరెడివాడు. వాని ఆకారము మిగుల భయమును కొల్పుచుండెను. దేవదేవుడగు భగవంతుడగు దేవదేవుని ఉత్తమ కీర్తిని గానము చేయు బలశాలియగు తుంబురుడు ఆ భయంకర పిశాచిని తాళ్లతో కట్టివేసెను. తదనంతరము తుంబురుడు శివపురాణ కథా ప్రవచనము చేయుటకు నిశ్చయించెను. ప్రవచనమునకు అనువుగ స్థలమును ఎంచుకొని అచట మండపాదులను నిర్మించెను. ఒక పిశాచమును ఉద్ధరించుటకు తుంబురుడు పార్వతీదేవి ఆజ్ఞను తలదాల్చి శివపురాణ ఉత్తమ కథను అతనికి వినిపించుటకు వింధ్యపర్వతమునకు వెళ్ళెనన్న విషయము సకల లోకములందు వేగముగా ప్రచారమయ్యను. ఆ కథను వినుటకు ఉత్సాహించి చాలా మంది మహర్షులు, దేవర్షులు కూడా అచ్చటకు వచ్చి చేరిరి. శివపురాణమును భక్తి శ్రద్ధలతో వినుటకు వచ్చిన వారితో ఆ పర్వతమునందు ఒక అద్భుత సమాజము శుభప్రదమై విలసిల్లెను. అప్పుడు తుంబురుడు ఆ పిశాచిని త్రాళ్లతో బంధించి ఆసనమున కూర్చునబెట్టెను. వీణను చేతబట్టి పార్వతీపతియగు శంకరుని దివ్యగాథను గానము చేయనారంభించెను. విద్వేశ్వర సంహిత మొదలుకొని వాయవీయ సంహిత వరకు మాహాత్మ్యంతో కూడిన శివపురాణ గాథను ఆయన స్పష్టముగా వర్ణించెను. 7 సంహితలతో కూడిన శివపురాణమును మిక్కిలి ఆదరభావముతో విన్న శ్రోతలందరూ సంపూర్ణముగా కృతార్థులయ్యిరి. పరమ పుణ్యప్రదమైన ఆ శివపురాణమును వినిన ఆ పిశాచము యొక్క పాపములన్నీను తొలగిపోయెను. అప్పుడతడు తన పైశాచిక శరీరమును త్యజించెను. వెంటనే అతనికి దివ్యరూపము సంక్రమించెను. అవయవములు గౌరకాంతులతో వెలిగిపోవచుండెను. శరీరమునందు అతడు శ్వేతవస్త్రమును ధరించియుండెను. పురుషోచితములైన ఆభరణములతో అతని అంగములన్నయు మిక్కిలి ప్రకాశించుచుండెను. అతడు త్రినేత్రధారి అయిన చంద్రశేఖరుడుగా రూపొందించెను. ఈ విధముగా దివ్య దేహధారి బిందుగుడు తన ప్రాణప్రియ చంచులతో కూడి స్వయముగా భగవంతుడగు శివుని గుణములను గానము చేయనారంభించెను. దివ్య రూప శోభితురాలైన అతని భార్యను చూచి దేవతలందరూ మిగులు విస్మితులయ్యరి. వారి చిత్తములు పరమానంద భరితములయ్యను. భగవంతుడగు మహేశ్వరుని అద్భుత చరిత్రను విని శ్రోతలందరూ మిగులు కృతార్థులయ్యరి. ప్రేమతో పరమశివుని యశస్సును గానము చేయుచు తమ తమ ధామములకు వెళ్ళిపోయిరి. దివ్య రూపమును పొందిన బిందుగుడు తన భార్యతో కూడి దివ్య విమానారూఢుడయ్యి ఆకాశమునందు స్థితుడై మిక్కిలి శోభతో వెలిగిపోవుచుండెను. పిమ్మట మహేశ్వరుని సుందర మనోహర గుణములను గానము చేయుచు అతడు తన భార్య మరియు తుంబురునితో కలిసి శివధామమునకు చేరెను. పార్వతీ పరమేశ్వరుడు మిగుల ప్రసన్న చిత్తులై బిందుగుని సత్కరించిరి. మహేశ్వరుడు అతనిని తన పార్షదునిగా చేసుకొనెను. అతని భార్య చంచుల పార్వతీదేవి యొక్క ఇష్టసఖి ఆయను. ఆ ఘనీభూత జ్యోతి స్వరూపము పరమానంద ప్రదమునగు సనాతన ధామమునందు నిరంతరము నివసించుచు ఆ దంపతులు పరమానందమును అనుభవించిరి. సశేషము. ఓం నమః శివాయ.